హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు మన విజయవాడలో క్రిస్మస్ ధమాకా సేల్ అయితే నడుస్తుందండి. ఫ్యాషన్ డెనిమ్ ఎక్స్పో అనమాట. ఇది ఎక్కడో కాదండి, విజయ థియేటర్ దగ్గరే ఉంటుందండి. గాంధీనగర్ అంటారు. రైస్ మిల్లర్స్ అసోసియేషన్ హాల్ అనమాట ఇది కంప్లీట్గా. ఒకసారి అయితే క్రౌడ్ అయితే చూపిస్తున్నాను చూడండి, మామూలుగా లేరు. నేను వెళ్ళేసరికి ఫుల్ బిల్లింగ్ కౌంటర్ అనమాట ఇది. మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. Full length video Vijaya channel కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి అయితే చూసేయండి. అసలు బెడ్షీట్స్ అయితే అసలు నెంబర్ ఆఫ్ అయితే తీసుకున్నారండి, ఒక్కొక్కళ్ళు బండిల్స్ బండిల్స్ అనమాట. ఇది ఆఫర్ ఏంటంటే మీకు ఒక అంటే సింగిల్ డబుల్ బెడ్షీట్స్ అయితే ప్యూర్ కాటన్ అని చెప్తున్నారు. Eight into eight four pieces తీసుకుంటే థౌజండ్ రూపీసే పడుతుందండి. అండ్ లెగ్గిన్స్ అయితే నైంటీ నైన్ రూపీస్కే పడుతుంది. ఇక్కడ మీకు బిల్లింగ్ కౌంటర్ అయితే చూపిస్తున్నాను, కానీ మీకు ఆఫర్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అసలు చెమటలు పట్టేసినాయండి బిల్లింగ్ కౌంటర్ అయితే. అసలు చిన్నపిల్లలు ఉంటే మటుకు తీసుకెళ్ళబాకండి. ఇప్పుడు double four double nine offers అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. డబుల్ ఫోర్ డబల్ నైన్కి బై వన్ షర్ట్ తీసుకుంటే ఫోర్ నైన్ ఫ్రీ ఇచ్చేస్తున్నారండి. లేడీస్ టాప్స్ అండి, త్రిబుల్ నైన్కే ఫోర్ టాప్స్ అయితే ఇస్తున్నారు. అండ్ జీన్స్ లే జెంట్స్ జీన్స్ అయితే త్రీ ఫోర్ డబల్ నైన్కి ఫైవ్ ఇస్తున్నారండి జీన్స్. అండ్ ఈ టైప్ కాటన్ ట్రౌజర్స్ వచ్చి త్రీ ఫోర్ డబల్ నైన్కి ఫైవ్ ఇస్తున్నారండి. ఇలాగ నెంబర్ ఆఫ్ ఆఫర్స్ అయితే ఉన్నాయి, కానీ లిమిటెడ్ స్టాక్ అనమాట. డెఫినెట్గా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. Full length video Vijaya channel కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూసేయండి.